హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ 2025లో అదేనండోయ్ 6 నెలలు అయిపోయింది. ఇంకా ఇప్పటి నుంచి అయినా మనం బంగారం కొనుక్కోవాలా? ఎందుకోసం అంటే వస్తున్నది ధన్తేరస్ వస్తుంది, వరలక్ష్మి వ్రతం వస్తుంది. సో మనకి ఫెస్టివల్స్ ముందున్నాయి. అట్ the same time ఇప్పటి వరకు మనం అసలు బంగారమే సేవ్ చేయలేదు. ఇంకా మీదటన్నా గోల్డ్ కొనుక్కోవాలనుకున్నాము. సో మనం ఎలా ప్లాన్ చేసుకున్నామంటే గోల్డ్ కొనొచ్చు అన్నట్టు మనం పెట్టేటువంటి ప్రతి రూపాయి నష్టపోకుండా బంగారం మీదే పెట్టుబడి పెట్టి బంగారాన్నే కొనుక్కోవాలంటే ఎలాంటి స్కీమ్స్ మనం సెలెక్ట్ చేసుకొని గోల్డ్ని కొనడం మనం స్టార్ట్ చేయాలా అన్నది వాళ్ళ టాపిక్ అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బేసిక్గా మనము గోల్డ్ ఎంత ఉండే వాళ్ళైనా లేని వాళ్ళైనా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో మన బంగారం ధర కన్నా కూడా విఏకి భయపడి గోల్డ్ చిట్టు కట్టడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ గోల్డ్ చిట్స్ కట్టి గోల్డ్ కొంటే లాభదాయకమా, లేదా ఒక్కసారిగా డబ్బులు తీసుకెళ్ళి కట్టి గోల్డ్ కొనటం లాభదాయకమా? అలా కాదు, నా దగ్గర డబ్బులున్నా కూడా నేను కొంతకాలం వెయిట్ చేసి తీసుకుంటాను, విఏ నష్టపోకూడదు అంటే అలా ప్లాన్ చేసుకోవాలా? సో మెయిన్ ఉండేవాళ్ళు కొన్నా కూడా వాళ్ళు నష్టపోతుంటారు. ఈవెన్ లేకుండా రూపాయి రూపాయి పోగేసుకొని నాకు ఇంతవరకు మినిమం జ్యువెలరీ కూడా లేవు అని బాధపడేటువంటి మన సిస్టర్స్ అందరూ కూడా ఇలా అయితే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనము ఎంత స్తోమత ఉందో దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలి. బంగారము అనేది ఒక రకమైన పెట్టుబడి నిధి అంటాను. ఎవరి దగ్గర చేజాపకుండా ఎమర్జెన్సీలో మనల్ని ఆదుకునేటువంటి కల్పతరు కాబట్టి బంగారం మీద మనం ఒక రూపాయి పెట్టుబడి పెట్టినా అది మనకి ఇంకొక రూపాయో అర్ధ రూపాయో మనకి యాడ్ అయ్యి రిటర్న్ వస్తుంది. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా లిక్విడిటీ కలిగి ఉంటుంది, అంటే క్యాష్గా మార్చుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి బంగారం మీద తక్కువ అమౌంట్ నుంచి, అదేనండి 500 1000 రూపాయల నుంచి కూడా మనం పెట్టుబడి పెట్టచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోగలిగినటువంటి ఆస్తి బంగారం అంటాను నేను. సో దాన్ని కొనేందుకు రకరకాల మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. అందులో కొన్ని వాళ్ళు షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చి నెంబర్ 1 గోల్డ్ చిట్స్. మనము గోల్డ్ చిట్స్ కట్టడం. ఆ గోల్డ్ చిట్స్లో కూడా ఎలాంటి చిట్స్ కట్టడం వలన మనం నష్టపోకుండా బంగారం కొనొచ్చు అంటే ఇప్పుడు మంచి షోరూమ్ ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే అది నమ్మకమైందా, బోర్డు తిప్పేస్తుందా, మనం 11 నెలలు వెయిట్ చేయాలా, ఎలాంటి పరిస్థితి ఉంది అనేటువంటి ఒక్క ట్రస్టెడ్ విషయాన్ని మనం మైండ్లో పెట్టుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలా. అట్ the same time ఆ సెలెక్ట్ చేసుకున్నటువంటి షోరూంలో కూడా ఆఫర్స్ ఎలా రన్ అవుతున్నాయి, 11 నెలలు కట్టిన దానికి మనకి ఏమైనా బోనస్ ఇస్తున్నాడా, లేదా గోల్డ్ మీద విఏ ఎంత పర్సెంట్ లేకుండా చేస్తున్నాడు, నెక్స్ట్ అక్కడ ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి. కొన్ని దగ్గర వచ్చి 50% అంటారు, అదేంటంటే విఏలో వాళ్ళు వేసినటువంటి విఏ 20%, 23%, 18% అనుకోండి, దాంట్లో half of the amount VA తగ్గించి రిమైనింగ్ కట్టమంటున్నారు. అలా కాకుండా ముందే షరతులు ఏంటి, కండిషన్స్ ఏంటి అన్నీ కనుక్కొని ఇంకా అక్కడ మనకి ఏదైనా ఇబ్బంది ఒక నెల కట్టలేకపోయినా మరుసటి నెలలో వాళ్ళు కట్టించుకుంటారా లేదన్న విషయాన్ని మనం తరువుగా కనుక్కొని గోల్డ్ చిట్ అనేది ప్లాన్ చేసుకోవాలి. So once gold chit plan చేసుకున్నామంటే గోల్డ్ చిట్స్లో రకాలేంటి, గోల్డ్ చిట్లో మెయిన్గా వచ్చి ఫ్లెక్సీ గోల్డ్ ఒకటి, యాడ్ మనీ ఒకటి, పేర్లు ఏదన్నా ఉండనివ్వండి షోరూమ్స్లో మనకు చెప్పేటువంటి ఈ రెండే అనమాట. ఒకటి వచ్చి ఫ్లెక్సీ గోల్డ్, రెండు వచ్చి యాడ్ ఆన్ గోల్డ్, ఇంకొకటి వచ్చి యాడ్ ఆన్ మనీ కూడా ఉంటుందన్నమాట. సో ఫ్లెక్సీ గోల్డ్ అనేది మనకు ఉండేటువంటి ప్రైస్ని బట్టించి మనకి ఒక డేట్ ఇస్తారనమాట. 1 to 10, 1 to 30 ఈ డేట్ లోపల ఎప్పుడైనా మీరు స్కీమ్ కట్టుకోవచ్చు అన్నారనుకోండి. రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ మారుతూ ఉంది కదా, సో ఏదన్నా కొంచెం తగ్గిన రోజు వెళ్ళి కట్టాము అంటే సమ్ మిల్లీగ్రామ్స్ మనకైతే గోల్డ్ అక్యుములేట్ అవుద్ది. అది యాడ్ ఆన్ గోల్డ్ కానీ ఫ్లెక్సీ గోల్డ్ స్కీమ్ కింద వస్తుంది. ఇక్కడ వచ్చి మనము ప్రతి నెల కట్టేటువంటి అమౌంట్కి ఆ నెల ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో అంత గోల్డ్ అయితే మనకి అక్యుములేట్ అవుద్ది. సో ఇది ఫైనల్గా మనకి విఏ లేకుండా, మేకింగ్ లేకుండా విత్ జిఎస్టీ మాత్రం పే చేసి గోల్డ్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇది ఒక మెథడ్. ఇంకొక మెథడ్ వచ్చి యాడ్ ఆన్ మనీ. ప్రతి నెల మనము అమౌంట్ పెట్టుకుంటాం, 500, 1000 రూపాయలు, 2000, 3000, 5000, 10,000 ఎంతైనా ప్రతి నెల కట్టుకుంటా వస్తాము. ఒక 11 నెలల్లో 10 నెలల్లో కట్టామనుకోండి, 10 నెలల తర్వాత 11 నెలల్లో వాళ్ళు ఒక 50% ఒక్కొక్క షోరూంలో వచ్చి హాఫ్ ఆఫ్ the amount, ఒక కంతులో half of the amount. For example 10,000 మనం కడతా వచ్చాం నెల నెల కంతు, 5,000 వాళ్ళు యాడ్ చేసి మనకొచ్చి మేకింగ్లో కానీ విఏలో కానీ 50%, 25% వాళ్ళు లెస్ చేసి మనకైతే ఆ ఐటమ్ అనేది ఇస్తారు. కాకపోతే ఎండ్ ఆఫ్ the day మనం కొనే రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత ప్రైజ్కి మనం కొనుక్కోవాలన్నమాట. ఇది యాడ్ అండ్ మనీ. ఈ రెండు స్కీమ్స్ మెయిన్. ఇది కాకుండా ఒక్కసారిగా మన దగ్గర పాత నగలు ఉన్నివ్వండి, లేదంటే డబ్బులే ఉంది, మనం మేకింగ్ నష్టపోకూడదు, విఏ నష్టపోకూడదు, మనం ఎలా గోల్డ్ కొనుక్కోవాలా, మనకు కొంచెం టైం ఉంది, అర్జెన్సీ లేదు నగతో అన్నారనుకోండి, వన్ టైం డిపాజిట్ స్కీమ్స్ ఉంటాయి, దాన్ని చెక్ చేయండి, అది షోరూమ్ను కూడా చూసుకోండి. మనం డిపాజిట్ స్కీమ్లో పెట్టినప్పుడు మనకు నచ్చిన నగను కూడా సెలెక్ట్ చేసుకొని మనం పలానా నగ కోసము ఇక్కడ అమౌంట్ని గోల్డ్ని డిపాజిట్ చేస్తున్నామని ఆ నగని మనకి స్కీమ్ కంప్లీట్ అయిపోయినాక 11th month తర్వాత వాళ్ళైతే మనం నగ తీసుకునేదానికి వితౌట్ విఏ లేదంటే 18% వరకు విఏ లేకుండా, మేకింగ్ లేకుండా మనకైతే వస్తువుని ఇస్తారు. కాకపోతే ఏ రోజు డబ్బులు కడతామో ఆ రోజు గోల్డ్ ప్రైజ్కి మన యొక్క అమౌంట్ లాకే ఉంటుందన్నమాట. అన్ని గ్రాములు గోల్డ్ అయితే మనకి ఇస్తారు, విత్ జిఎస్టీ అయితే పే చేసి తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇదొక మెథడ్. ఇప్పటికి 3 అయినాయి.
ఫ్లెక్సీ గోల్డ్ కానీ, యాడ్ అండ్ మనీ కానీ, వన్ టైం డిపాజిట్ స్కీమ్ కానీ, ఈ మూడు కాకుండా మన దగ్గర అసలు ఏదో పాత బంగారు కొంత ఉంది, అది 18 క్యారెట్స్ 20 క్యారెట్స్ ఎప్పటిదో పూర్వీకుల నుంచి వచ్చింది, దాన్ని మార్చడం మనకి ఇష్టం లేదు. ఆ బంగారంతోనే బంగారం కొనాలా. నన్ను ఒక సిస్టర్ అడిగింది, అక్క నా దగ్గర 25 గ్రామ్స్ గోల్డ్ ఉంది, ఆ గోల్డ్తోనే నేను గోల్డ్ డబుల్ చేసుకోవాలా, మనీ డబుల్ చేసుకోవాలా, దానికి ఏదన్నా ప్లాన్ ఉంటే చెప్పండి అక్క అన్నది. దానికి ఒక మంచి వీడియో అయితే నేను ఇంకోటి చేసి పెడతాను. ఎందుకోసం అంటే డబ్బుతో డబ్బు, బంగారంతో బంగారాన్ని ఎలా కొనుక్కోవాలనేది మంచి కంటెంట్ అండి. ఎందుకోసం అంటే ప్రతి మహిళ ఆల్మోస్ట్ ఆల్ ఓ 10 మందిలో ఇద్దరు ఇలా అయితే రొటేట్ చేస్తున్నారు. అది ఇంకొక టాపిక్గా షేర్ చేస్తాను, బాగా లెంత్ అయిపోతుంది. సో మన దగ్గర ఉన్నటువంటి బంగారం, పాత బంగారం ఉంది కదా, దాన్ని మార్చడం మనకి ఇష్టం లేదు, కానీ పెట్టుకోవడానికి పనికిరాదు. మనం బంగారం కొనుక్కోవాలంటే మనకి అంతో ఇంతో ఇన్కమ్ సోర్స్ ఉంది, ఫస్ట్ అది కూడా చూసుకోండి. ప్రతి నెల అంతో ఇంతో ఒక 1000 2000 ఎంతో కొంత సంపాదించగలుగుతాము అంటే దాని తగ్గంత అమౌంట్ని తీసుకెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారాన్ని తక్కువ ఇంట్రెస్ట్ వచ్చేటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి బ్యాంక్లో తాకట్టు పెట్టి వచ్చిన అమౌంట్తో గోల్డ్ని తీసుకోవడం ఒక మెథడ్. గోల్డ్ మనం ప్యూర్ గోల్డ్ కొనుక్కోవాలనుకోవడం, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కోవడం, లేదా ఇన్ ఫ్యూచర్లో పిల్లల ఎడ్యుకేషన్ కోసమనో, లేదా ఈ బంగారం ఎనీ టైం క్యాష్ చేసుకోవాలా. బంగారం అయితే దాని కాస్ట్ పెరిగే కొద్ది వాల్యూ పెరుగుద్ది కదా, క్యాష్ అయితే వాల్యూ పెరగదు కదా అనుకునే వాళ్ళు గోల్డ్ కాయిన్స్, గోల్డ్ రూపులు, కడ్డీలు, బిస్కెట్స్ ఇట్లాంటివి కొనుక్కోవాలంటే పాత బంగారం క్యారెట్ తక్కువ, ప్యూరిటీ తక్కువ, మనం ఎక్స్చేంజ్ చేసినా బాగా లాస్ అయిపోతుంది. వాళ్ళు 60%, 65%, 70% మనకు వాల్యూ కట్టిస్తారు. దట్టు మనకు సెంటిమెంట్గా మార్చకూడదంటే మన బంగారాన్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో ప్యూరిటీ ఉన్నటువంటి బంగారాన్ని ఒకేసారి కొనుక్కోవడం కానీ, లేదా ఇలా నేను చెప్పినట్టు వన్ టైం డిపాజిట్ స్కీమ్లో పెట్టి విఏ లేకుండా 11 మంత్స్ తర్వాత కొనుక్కోవడం కానీ చేసి మన పాత బంగారాన్ని కొంచెం కొంచెం ఇన్స్టాల్మెంట్స్ అంటే ప్రతి నెల మనం కొంత అమౌంట్ కట్టి మన నగల్ని ఇడిపించుకోవడం అనమాట. వన్స్ ఇవి రిలీజ్ చేసేసుకున్నాక మనం గోల్డ్ కొనుక్కుంటాం కదా, దాన్ని దీన్ని కలిపి మళ్ళా తాకట్టు పెట్టి మళ్ళా కొత్త బంగారం కొనడం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని సిచ్యువేషన్లో నేను కానీ ఈ పని అయితే చేశాను, కొంత బంగారాన్ని నేను చేర్చుకోగలిగాను. కాకపోతే నాకు రొటేషన్ జరిగినప్పుడు ఆ పని చేశాను అనమాట. జరగలేదు అన్నప్పుడు డ్రాప్ చేసి దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాము. సో మన బంగారము మనము ఇలా పెట్టి పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు. కాకపోతే మన బంగారం ఎప్పటికైనా వాల్యూ పెరుగుద్ది కదా, దాన్ని ఎక్స్చేంజ్ చేసామంటే లాస్ అయిపోతాం అనుకుంటే ఇంట్లో పెట్టుకున్న బంగారం వాల్యూ అయితే పెరుగుద్ది. దాన్ని ఇంకొంచెం తొందరగా ఇంకొంచెం ఎక్కువ ఆదాయం కళ్ళ చూడాలంటే కొంచెం రిస్క్ ఉండేటువంటి పనులు ఏంటంటే నేనన్నట్టు మన బంగారాన్ని తాకట్టు పెట్టి కొత్త బంగారం కొనుక్కోవడం కానీ, లేదా మన బంగారాన్ని ప్లెడ్జ్‌కి పెట్టి మనం మ్యాక్సిమం ఒక 7.2%, 7.4%కో మనం ఇంట్రెస్ట్‌కి పెట్టాము అనుకోండి, ఎఫ్‌డి లాంటివి వేసి ఎవ్రీ మంత్ మనకి ఇంట్రెస్ట్ వచ్చేటువంటి స్కీమ్స్ లాంటివి ఉంటాయి. కొంచెం ఎక్కువ అంటే 9%, 8%, 9.2% ఇట్లా ఇంట్రెస్ట్లు వస్తాయి కదా! అట్లాంటి వాటిలో మనం ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కానీ, మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ వచ్చేటువంటివి కానీ కొంచెం రిస్క్ చేయగలుగుతాము. మనకి నమ్మదగిన సర్కిల్ మన దగ్గర ఉంది, మనం రొటేషన్ చేసుకోగలుగుతామంటే 12% నుంచి 24% వరకు ఇంట్రెస్ట్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది అంటే అలా పెట్టి రొటేట్ చేసి వచ్చిన అమౌంట్తో కూడా గోల్డ్ కొనడం కానీ, లేదా మన గోల్డ్ ఇడిపించేసుకొని వచ్చిన అమౌంట్తో కొత్తగా గోల్డ్ కొనుక్కోవడం కానీ చేయొచ్చు అనమాట. సో మెయిన్గా మనం గోల్డ్ కొనాలా అంటే gold schemes best option. Next ఇది కాకుండా మాకు గోల్డ్ స్కీమ్స్ కొనేంత రెగ్యులర్ ఇన్కమ్ లేదు, మాకెప్పుడో ఏ సీజనల్గా వ్యాపారం చేసినప్పుడు కానీ సీజనల్గా ఫలితాలు వచ్చినప్పుడు కానీ డబ్బులు వస్తుంది, మేము ఎలా సేవింగ్ చేయగలుగుతాము అని ఆలోచించే వాళ్ళు మీకు ఏ సీజన్లో సంవత్సరానికి ఒక 1000 రూపాయలు మిగులుతుందా, సంవత్సరానికి ఒక 5000 మిగులుతుందా, సంవత్సరానికి ఒక 10,000 మిగులుతుందా, మీకు చిన్న చిన్న నగలైతే ఉన్నాయి, పెద్ద నగ కొనుక్కోవాలనుకున్నారు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే గోల్డ్ కాయిన్స్ ఎంత డబ్బులు మిగిలితే అంత డబ్బుకు సరిపడినంత ప్యూర్ గోల్డ్ కాయిన్స్ కొన్ని పక్కన పెడతారండి. సో మీరు పెద్ద నగకు సరిపడినంత డబ్బులు అంటే ఆ గోల్డ్ కాయిన్స్ సరిపోయినప్పుడు మీరు వెళ్ళి నగగా మార్చుకోవడము, లేదా ఇదే విధంగా డిపాజిట్ స్కీమ్లో పెట్టి నగలుగా చేయించుకోవడము చేయించుకోవచ్చు. లేదు మనకి ఏదైనా అర్జెన్సీ డబ్బులు కావాలంటే ఎనీ టైం మనం వెళ్ళి షోరూంలో మన యొక్క గోల్డ్ కాయిన్స్ని ఎక్స్చేంజ్ చేసి క్యాష్గా అయితే మార్చుకోవచ్చు అనమాట. సో ఇవాళ టాపిక్లో నేను షేర్ చేసిన బంగారాన్ని అస్సలు నష్టపోకుండా ప్యూర్ మనం కట్టిన ప్రతి రూపాయికి బంగారం రిటర్న్ రావాలంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చి గోల్డ్ చిట్స్ అనమాట. సెకండ్ ఆప్షన్ వచ్చి gold deposit scheme, third option వచ్చి మన దగ్గర డబ్బు పాత నగలు ఉంది మార్చడం ఇష్టం లేదు అంటే ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త గోల్డ్ తీసుకోవడము. ఇదే కాకుండా మన దగ్గర మన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి గోల్డ్ అమ్ముతూ ఉంటారు చూడండి, అట్లాంటి టైంలో మన దగ్గర క్యాష్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర తరుగు కూలి లేకుండా ఆ యొక్క గోల్డ్ జ్యువెలరీస్ని కొనుక్కున్నా కూడా మనకైతే మంచి మార్జిన్ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇది అంటే అందరికీ ఛాన్స్ రాదు, అన్ని విధాల ఛాన్స్ రాదు. అట్లనేసి ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర అయితే కొనకండి. నమ్మదగిన వాళ్ళు మనం తెలుసు, దాని ప్యూరిటీ చెక్ చేసుకొని వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది గోల్డ్ షాప్లో ఇచ్చారంటే తరుగు ఎక్కువ పోతుంది అంటే మ్యాక్సిమం తరుగు తగ్గించి మనం తరుగు కూలి కట్టాల్సిన అవసరం లేకుండా మంచిగా గోల్డ్ ఉందన్నప్పుడు అలాంటి బంగారు నగలను కొనుక్కున్నా కూడా మనకైతే మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. బంగారం అంటే ఇన్వెస్ట్మెంటే కదండి. సో మనకి ఎప్పటికైనా డబ్బుని చేర్చి పెట్టేటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ సాధనమే కాబట్టి ఇలాంటి పాత నగలు మనకి దొరికినా కూడా మనము తరుగు కూలి నష్టపోకుండా మ్యాక్సిమం ఒక గ్రామ్ మీద అంతో ఇంత అమౌంట్ తగ్గించుకొని మనమైతే కొనుక్కోవచ్చు అనమాట. కాకపోతే కొనే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, ఇది ప్యూరిటీ ఎంత మేరకు ఉంది, నెక్స్ట్ వచ్చి వీళ్ళు జెన్యూన్ పర్సన్స్ అయినా, వాళ్ళ జ్యువెలరీ అయినా, మనకు తెలిసిన వాళ్ళైనా ఇవన్నీ చెక్ చేసుకొని మనమైతే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మెథడ్లో ఎలా కొన్నా కూడా బంగారాన్ని మనం ఇంకా కొంటానే ఉంటాము. ఈ ట్రిక్స్ ఫాలో అయ్యి చూడండి. మనము ఒక్క గురివింజంత బంగారం లేకపోయినా కూడా బంగారం కొనాలనే సంకల్పము, మనం పెట్టేటువంటి సేవింగ్స్లో ఒక 5% 10% గోల్డ్కి మనం మళ్ళించాలనే ఆలోచన మనం మొదలు పెట్టాము అంటే అదే తడుగా బంగారాన్ని కొనడం అయితే మొదలు పెడతామండి. ఎప్పుడైనా గురువింజంత బంగారంతో మొదలుపెట్టిన గోల్డ్ కొనడం మొదలు పెట్టామంటే అదే అట్రాక్షన్ ఆఫ్ గోల్డ్ అంటారు చూడండి, మనం ఇంకా కొంటూనే ఉంటాము. దానికోసం మనం పెట్టాల్సింది ఆ యొక్క డెడికేషను, నెక్స్ట్ కొనాలనేటువంటి గోలు. ఎప్పుడైతే మనకి నచ్చినటువంటి బంగారాన్ని కొనిపెట్టుకుంటామో ఆర్థికంగా భరోసా ఉంటుంది. మనము ధైర్యంగా ఏదన్నా అంటే ఫర్దర్ బిజినెస్ చేయడం కోసం కావచ్చు, పెద్ద ఇల్లు స్థలం ఇట్లాంటివి కొనుక్కోవాలన్నా కూడా, పిల్లల ఎడ్యుకేషన్ కోసం అన్నా, మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా ధైర్యంగా మన లైఫ్ లీడ్ చేయొచ్చండి. ఎవరి దగ్గర తీసుకెళ్ళి మన డబ్బుల్ని ఇచ్చేసి వాళ్ళు ఇచ్చేదాకా చేతులు చాపుకుంటా వాళ్ళని అమ్మ అయ్యా అని అడుక్కునేదానికన్నా ఇది బెస్ట్ ఆప్షన్ కింద చాలా వరకు ఇప్పుడు సేవింగ్స్లో అంటే గోల్డ్ మీదే పెడతా ఉన్నారు. నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీతో ఇవాళ నేను షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదైనా సేవింగ్ ఐడియా కావాలన్నా కూడా ఒక చిన్న కామెంట్ అయితే పిన్ చేయండి, నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Okay and bye, see you, నమస్తే.